హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరు అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలో, అందులో మేము ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఈ రోజు అయితే వీడియో అయితే ఇంకా మా ఆయన అయితే చెరువుకి అయితే వెళ్ళాడనమాట. నిన్న వల్ల వేసి వచ్చాడు. ఈరోజు అయితే నేను మా తమ్ముడు అయితే ఇద్దరం అయితే వెళ్తున్నామండి. ఇంకా మీకైతే చూపించడానికి అయితే మేమైతే చెరువుకి వెళ్తున్నామండి. దాన్ని చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే చేపలకైతే వెళ్తున్నాం అనమాట. చూడండి, మా ఆయన వల్ల అయితే వేసినాడండి నిన్న. ఇప్పుడు మా ఆయనకి అదేనండి, ఇంకా మాకు ఎన్ని చేపలు పడినాయి ఏందని మీకు చూపిస్తానండి. పోయే ముందు ఒకరో దావ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. అడవిలోకి అయితే వెళ్తున్నామండి మేమైతే. అడవిలో ఉందండి చేపల చెరువు అయితే. చూడండి ఎలా ఉందో దారి చూడండి. ఈ నుంచి అయితే ఒక డేంజర్ ఉంది, చాలా డేంజర్ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి అయితే. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే దాన్ని అయితే ఎక్కి ఏమైనా పోవాలన్నమాట. ఇంకా బండి పైకి ఇప్పుడు పోవాలన్నమాట. చూడండి ఎలా ఉందో దావా, చాలా కష్టంగా ఉంటుంది. ఈ నుంచి జాగ్రత్తగా వెళ్ళాలా.
నడుచుకో ఈజీగా నడవాల్సిందే నువ్వు.
ఏమే చూడండి ఫ్రెండ్స్, నేను మా తమ్ముడు అయితే వెళ్తున్నామండి. చూడండి మా తమ్ముడు అయితే ఎలా వెళ్తున్నాడో బండి మీద అయితే. చూడండి చాలా అంటే చాలా ఎగుమరు ఉందండి. అంటే ఇది తిప్ప అన్నమాట. ఈ తిప్పనైతే ఏమైనా బండి అయితే అలా పోవాలా పైకి అయితే. చూడండి ఎలా పోతున్నాడో, చాలా దూరం అయితే వెళ్ళాడండి. బండి బాగాలేదు కాబట్టి నేనైతే కింద దిగి నడుచుకుంటూ వస్తున్నానండి. వెళ్ళిపోయాడు అనమాట. చూడండి ఎలా ఉందో దావా. ఇది చాలా డేంజర్ ప్లేస్ ఫ్రెండ్స్. చేపలకు పోయేటప్పుడు వచ్చేటప్పుడు చాలా అంటే చాలా డేంజర్ ప్లేస్ అనమాట. ఏమాత్రం జారినామంటే ఇంకంతేనండి, దొల్లుకుంటే కింద పడతాం అనమాట. బండి మీద ఒకవేళ బ్రేకులు పడకపోయినా దొల్లు దొల్లుకుంటే కింద పడతామండి. స్లిప్ అయిపోయిందంటే బండి అయితే. చూడండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడైతే ముందుగానే వెళ్ళిపోయాడు. బండి బాగాలేదు కాబట్టి నేను చెప్పే కదండి, బండి బాగాలేక ఇంకా మా తమ్ముడు ఒకడు వినాడు. నేనైతే ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. చూడండి ఇప్పుడు నేను దీన్ని ఎక్కాలా, దీన్ని ఎక్కైతే పోవాలన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే చాలా దూరం అయితే వచ్చానండి నేనైతే. ఇంకా పైన అదే తిప్ప మాదిరి ఉంటుందని చెప్పే కదా, ఇలా అయితే ఎక్కువ వచ్చినాయి అనమాట అక్కడి నుంచి. చూసారు కదా, ఆ కింది నుంచి అయితే పైకి అయితే ఎక్కినానండి ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఆయన దగ్గరికి అయితే వెళ్తున్నామండి చెరువులోకి అయితే. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత. చూడండి అడవి ఎలా ఉందో.
రండి వెళ్దాం. ఇప్పుడైతే మనమైతే ఇంకా లోపలికైతే అడవి లోపలికైతే చెరువులోకి చూడండి ఫ్రెండ్స్, ఇంకా అయితే వెళ్తున్నాం అన్నమాట ఈ చెరువులోకి అయితే. చూడండి చెరువు ముందు దావ అయితే ఇలా ఉందండి ఇక్కడైతే. అలాగే ఇక్కడ తెలుగు కాలువ కూడా ఉందన్నమాట పక్కన. అక్కడ తెలుగు కాలువ అండి, వచ్చేది ఇది. ఇంక వాతలు వస్తున్నాయి, మేము వెళ్తున్నామండి. చూడండి ఎలా వెళ్తున్నాము. ఓ అలా వెళ్తూ ఉండగానే మా ఆయన మాకు ఎదురైంది ఫ్రెండ్స్. అదో చూడండి,
మన పాసు పోతుందిగా. అవునా, రావణ ఉన్నాడు కింద.
మేము చెరువులోకి పోదాం అనుకున్న లోపల మా ఆయన మాకు ఎదురైంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాడు అక్కడ. అదిగో చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అయితే వెనకైతే
ఏడకి గాలి వస్తుందో
ఏం చేపలు పడలే?
వచ్చామన్నమాట.
యాభై మూడు నాలుగు కేజీలు
ఎన్ని కేజీలు?
నాలుగు కేజీలు ఐదు కేజీలు ఉంటాయి అంతేనా?
ఎన్ని కేజీలు? నాలుగైదు కేజీలు ఉండేది. ఏం చాలా తక్కువ పడింది చేప. వా వా
కూర్చో కూర్చో కూర్చో, ఇంకా పోదాం. ఏం చేస్తావు?
అలా చెరువుకి వెళ్తుంటే మా ఆయన మాకైతే ఎదురైందండి. ఇంకా రోడ్డు మీదనే ఇలా మట్టి రోడ్డు మీదనే ఎదురైందనమాట. అంటే చెరువులోకి వెళ్ళిపోకుండా ముందే ఎదురైందండి మాకైతే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకా మా ఆయన ఎన్ని చేపలు పట్టాడు ఏంటంటే మీకు చూపిస్తాను చెప్పే కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూద్దాం రండి. దా కూర్చోడా. వావ్, చూసారా ఈరోజు అయితే ఇవేండి చేపలు పడినాయి అంట. ఇంకా చాలా దండి పడినాయి కదా ఫ్రెండ్స్. ఏం చేస్తామండి, పొట్ట కూటి కోసము ఎన్నో విద్యలు అన్నట్టుగా మొత్తానికి అయితే ఇన్ని చేపలు అయితే పడినాయి అన్నమాట మా పొట్ట కూటి కోసం అయితే. రా కూర్చో, చూపి కూర్చో.
ఒక్కటే పడింది ఆ పెద్ద అలసలో,
అది కదా, నాకైతే ఒక ఐదు ఆరు పన్నేసాము అప్పుడు.
ఒకటే పడింది. అవి కానీ పాపం మొత్తంగా పడుతుంటే ఇది మొత్తం ఈ సైజులో ఉండవు.
ఆ సైజులో ఉంటుంది.
ఎన్ని ఆలు చేసినావు నిన్న తీసుకుపోయి?
ఏడేళ్ళు చేసాను,
ఏడేళ్ళు ఇంకొకటి ఎనిమిది ఆలు చేసినావు అంటివే.
ఈ ఎనిమిది ఎనిమిదిలే
వేయలే పెద్ద బొచ్చ పడాలా అంటుంటివే,
పడాలనుకున్నా కానీ పడక పడలే. ఏం చేయమంటావు?
నువ్వు వేయలేవు.
ఏడో ఏడో అలతకే పడలే, నా ఎనిమిదికి ఏం పడతాయి?
గవర్నమెంట్ బతికే ఉందిలే కదా.
ఊరి నీళ్ళు అటు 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 చల్లినే నీళ్ళు చల్లిన పడి పడిన చేపలు అవి రాత్రి పడలే.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చిప్పలన్నమాట. చూడండి మాకైతే చేపలు అయితే చాలా కొద్దిగా పండండి ఈరోజు అయితే. దాదాపు వచ్చేసి ఒక ఐదు కేజీలు ఉంటాయా,
ఆరు ఆరు కిలోల దాకా ఉంటాయి
ఆరు కేజీల దాకా ఉంటాయా. చూడండి బొచ్చులు అయితే బొచ్చిన చిప్పలు,
చెప్పలు.
జిలేబ్.
మొత్తం బలుచుపోక చేపలు మెరుస్తున్నాయి.
అది ఎగిరిపోతుందబ్బా. చిప్పలు చూడండి, ఇన్ని చిప్పలు అయితే పడినాయి. ఇంకా అలాగే ఏంటంటే ఇక్కడైతే మనకైతే ఒక కొరమేనైతే పడిందండి. వావ్, చూసారా కొరమేను ఎలా ఉందో, ఇంకా బతికే ఉంది ఫ్రెండ్స్. చూడండి హాట్ హాట్గా ఉందన్నమాట చేప అయితే. అన్నీ హాట్ హాట్గా ఉన్నాయండి చేపలు అయితే. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో కొరమేను.
చూడండి, ఇది ఒక కేజీ ఉంటుందా? అర్ధ కేజీ ఉంటుందిలే,
అర్ధ కేజీ ఉంటుంది.
అర్ధ కేజీ ఉంటుంది.
అర్ధ కేజీ అంట. చూడండి, ఇది ఒక అర్ధ కేజీ, మా తూకం వేస్తే ఒక అర్ధ కేజీ తూకిద్ది అనమాట ఇదైతే. చూడండి దీని తల ఎలా ఉందో, చాలా బాగుంది చేప. ఈరోజు అయితే కొరమేను పట్టాడు మా ఆయన చేప అయితే. చూడండి, ఇదేం చేప అది?
రోకులు
ఇవన్నీ మూడు రూ రోకులా చూడండి ఫ్రెండ్స్, మూడు రోకులు అయితే ఇంకా మూడు రోకులు అయితే పడినాయి.
మూడు రోకులే.
అలాగే ఒక కొరమేను పడింది. ఇంకా నెక్స్ట్ చిప్పలు.
ఉమ్.
నేనైతే కళ్ళ కూడా ఊహించలే ఫ్రెండ్స్, దాదాపు వచ్చేసి ఒక మూట కనబడతాయి అనుకున్నా చేపలు. అందుకనమాట ముందుగానే ఆశించకూడదు. లాస్ట్కి అయితే ఇలా నోట్లో దుమ్ము పడిద్ది అన్నట్టు ఇలా పడింది మాకు. చూడండి, మొత్తానికి అయితే ఒక ఆరు కేజీల దాకా అయితే పెట్రోల్కి ఈరోజు డబ్బులు సంపాదించాడు మా ఆయన అయితే. చాలా అంటే చాలా దూరం అనమాట మా ఊరికి, మా ఊరి చెరువుకి అడవిలో ఉందన్నమాట. కాబట్టి ఈరోజు అయితే పెట్రోల్కి అయితే డబ్బులు సంపాదించినాడు. ఇంకా మళ్ళీ రేపు వెళ్ళే వెళ్ళేదానికి అయితే సంపాదించిన అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే రోజు రోజు ఏం చేపలు పడుతున్నాయి అనేది కూడా మీకు చూపిస్తారండి మా చెరువులో అయితే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. ఓకే బాయ్ బాయ్ చెప్పు.